Pawan Kalyan రెండో కొడుకు మార్క్ శంకర్ ఇటీవల సింగపూర్ స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురై కొన్ని రోజులు హాస్పిటల్లో చికిత్స పొంది వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా తన కొడుకు గురించి మరోసారి మాట్లాడారు పవన్. ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో పలువురు పర్యాటకులు మరణించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో ఏపీకి చెందిన మధుసూదన్ అనే వ్యక్తి కూడా మరణించారు. ఆయన జనసేన క్రియాశీలక సభ్యుడు కూడా కావటంతో నేడు జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన మధుసూదనరావుకి నివాళులర్పించారు. అలాగే వారి కుటుంబానికి పార్టీ తరపున యాభై లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, ఇటీవల నా కొడుకు స్కూల్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో ఒకరు చనిపోయారు, ఒకరికి కాళ్ళు చేతులు కాలిపోయాయి. నా కొడుకు శరీరం లోపలికి పొగ వెళ్ళింది. ఈ సంఘటన తర్వాత నా కొడుక్కి అర్ధరాత్రి పూట ఆ మేడ మీద నుంచి పడిపోతున్నట్టు పీడకలలు వస్తున్నాయని చెప్పాడు. ఒక సైకాలజిస్ట్ దగ్గర చూపిస్తున్నాం. అలాంటిది మధుసూదన్ గారి పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు పడుకుంటే నిద్ర పడుతుందా? తుపాకుల చప్పళ్ళు, కళ్ల ముందే తండ్రి ప్రాణాలు కోల్పోవటం కనిపిస్తాయి. ప్రాణాలు కోల్పోవటం ఒకటైతే మానసికంగా దాని నుంచి బయటకు రావటం చాలా కష్టం అంటూ ఎమోషనల్ అయ్యారు పవన్.